నేనే ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. నాలాగే మీరు కూడా ఫస్ట్ టైమ్ చూస్తున్నారు ఇలా యెల్లో కలర్‌లో ఉన్న వంకాయల్ని. ఎప్పుడూ చూడలేదు కదా ఇలాంటి రంగులో ఉన్న వంకాయల్ని. అందుకే నేను చాలా షాక్ అయ్యాను. మా సిస్టర్ వాళ్ళ నైబర్స్ ఫ్రూట్స్ ఇస్తానని రమ్మన్నారు. సో, వాళ్ళ ఇంటికైతే వెళ్ళామమాట. వాళ్ళ గార్డెన్ అయితే చాలా బావుంది. ఇంట్లోకి సరిపడగా కావాల్సిన ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ వాళ్ళ గార్డెన్‌లోనే పెంచుకుంటున్నారు. ఇది చూడగానే ఏదో ఫ్రూట్ అనుకున్నాను. కానీ టొమాటోస్ అని చెప్పారు. అస్సలు నమ్మలేకపోయాను. చూడ్డానికి చిన్న సైజ్ బల్బులా ఉంది. ఇంకా ఫ్రూట్ సీజన్ అయితే అయిపోయింది. చెట్టుకున్న చివరి కాయ ఇదే. ఈ ఇయర్ అయితే ఫ్రెష్ ఫ్రూట్స్‌తో సమ్మర్ అంతా చాలా హ్యాపీగా గడిచిపోయింది. చెట్టుకున్న ఆకులు, పువ్వులు ఇలా ఫ్రూట్స్ అన్నీ పడిపోతున్నాయి. అండ్ ఇదొచ్చేసి స్వీట్ పొటాటో. నేను మొక్కను కూడా ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైమ్ చూడడము. ఆర్గానిక్‌గా తినాలని అందరూ కోరుకుంటాము. కానీ దానికి సంబంధించిన కష్టమైతే చేయము. నాకైతే ఒక కోట్ గుర్తొస్తుంది. Your body deserves food without poison. కరెక్టే కదా! మీకు కుదిరితే, వీలైతే ఇలా ఆర్గానిక్‌గా పెంచుకోవడానికి ట్రై చేయండి.